Hello friends, welcome back to our channel. మన దగ్గర ఉన్న బిజినెస్ ఐడియాతో మార్కెటింగ్పై అవగాహన ఉంటే స్వయం ఉపాధి ద్వారా ఆదాయం పొందడం ఈ రోజుల్లో పెద్ద కష్టమేమీ కాదు. నిత్య జీవితంలో మన చుట్టూ ఉండే అవసరాలను గమనించి వాటినే ఆదాయ వనరుగా చేసుకుంటే డబ్బు సంపాదించడం మరింత సులువు. ఇలాంటి ఒక వ్యాపార మార్గమే పేపర్ ప్లేట్ల తయారీ బిజినెస్. ప్రస్తుత కాలంలో పెళ్లిళ్ళకైనా, రిసెప్షన్లకైనా, బర్త్డే పార్టీలకైనా, ఫంక్షన్ ఏదైనా సరే బఫే పద్ధతిలో విందు ఇవ్వడం అనేది సర్వసాధారణమైపోయింది. బఫే పద్ధతిలో విందు ఇవ్వడానికి పేపర్ ప్లేట్లను ఎక్కువగా వాడుతూ ఉంటారు. శుభకార్యాలకే కాకుండా స్ట్రీట్ ఫుడ్ స్టాల్స్తో సైతం వీటి వాడకం ఎక్కువ. ఇలా వీటి వాడకం నిత్యం ఉండడం వల్ల ఈ ప్లేట్లకు మంచి డిమాండ్ ఉంది. అందువలన వీటి అవసరాన్ని ఆదాయ వనరుగా మలుచుకుని లక్షల్లో డబ్బులు సంపాదించడానికి మంచి అవకాశం ఉంది. పేపర్ ప్లేట్ల తయారీ బిజినెస్కు పెద్ద స్థలం అవసరం లేదు. ఇంట్లోనే ఈ మిషన్ పెట్టుకోవచ్చు. స్థలం లేని వారు చిన్నపాటి షెడ్లను లీజ్కు తీసుకుని వాటిల్లో ఈ బిజినెస్ ప్రారంభించవచ్చు. ఇందుకు సింగిల్ ఫేజ్ కరెంటు సరిపోతుంది. అలాగే పేపర్ ప్లేట్లను తయారు చేసే మిషన్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇవి మార్కెట్లో అరవై వేల ప్రారంభ సరుకు లభిస్తున్నాయి. Single hydraulic paper plate machine ధర మిషన్ ధర లక్ష ఇరవై వరకు ఉంటుంది. వీటిని మార్కెట్లో కొనుగోలు చేయాలి. అనంతరం పేపర్ ప్లేట్లను తయారు చేసేందుకు అవసరమయ్యే ముడి సరుకులు కొనాలి. గ్రీన్, సిల్వర్ తదితర రంగుల్లో ఉండే చతురస్రాకార షీట్లను ముందుగా సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత పేపర్ ప్లేట్లను తయారు చేయొచ్చు. హైడ్రాలిక్ మిషన్లో హెడ్ కింద సదరు చతుస్ సదరు చతురస్రాకార షీట్ను ఉంచితే మిషన్ దాన్ని రౌండ్గా కట్ చేసి అదే సమయంలో దాన్ని ప్లేట్లా మార్చుతుంది. ఇలా సింగిల్ హైడ్రాలిక్ మిషన్ ద్వారా రోజుకు ఐదు వేలు, డబుల్ హైడ్రాలిక్ మిషన్ ద్వారా రోజుకు ఎనిమిది వేల వరకు బఫెట్ పేపర్ ప్లేట్లను మనం సిద్ధం చేయొచ్చు. ఇక ఒక్కో ప్లేట్ను మార్కెట్లో ఇరవై పైసల ధరకు హోల్సేల్గా కూడా విక్రయించవచ్చు. దీంతో ఐదు వేల ప్లేట్లకు రోజుకు వెయ్యి, ఎనిమిది వేల ప్లేట్లకు రోజుకు పదహారు వందల వరకు ఆదాయం ఉంటుంది. అందులో ఖర్చులు పోను రోజుకు ఎనిమిది వందల నుంచి పద్నాలుగు వందల వరకు మిగులుతోంది. ఈ క్రమంలో నెలకు ఇరవై నాలుగు వేల నుంచి నలభై రెండు వేల వరకు సంపాదించవచ్చు. అయితే పేపర్ ప్లేట్లను తయారు చేయడంతోనే సరిపోదు, వాటిని మార్కెటింగ్ చేసి విక్రయించాల్సి ఉంటుంది. సంపాదించవచ్చు. దీనికి పెద్దగా ఎలాంటి కోర్సు నేర్చుకోవాల్సిన పని లేదు. అలాగే పెద్దగా మ్యాన్ పవర్ కూడా అవసరం ఉండదు. ఇక పేపర్ ప్లేట్లను తయారు చేయగా వచ్చే షీట్ల స్క్రాప్ను కేజీకి ఇరవై చొప్పున విక్రయిస్తే అందులోనూ లాభం ఉంటుంది. ఈ క్రమంలో పేపర్ ప్లేట్ల తయారీ బిజినెస్ ఔత్సాహికులకు చక్కని ఆదాయ వనరుగా మారచ్చు అని చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.